వెల్కమ్ టు ఆజాద్లో చేపమందు పంపిణీ కామారెడ్డి పట్టణంలో మృగశిర కార్తి సందర్భంగా చేపమందు పంపిణీ చేపడుతుందన్నారు ఈ మందు సేవించడం వలన దగ్గు దమ్ము ఆయాసం ఆస్తమా చలుబు ఉపతిత్తుల బలహీనత శరీర బలహీనత నిమోనియా డెపరెషన్ రోగాల నుండి సమస్త దీర్ఘకాల వ్యాధుల నుండి విముక్తి కలుగుతుందని అన్నారు గతంలో మొట్టమొదటిసారిగా కామరెడ్డిలో ముప్పై రెండు సంవత్సరాల కిందట డాక్టర్ పి రాజరాజేశ్వర ఆయుర్వేద నిపుణులు ఈ మందు పంపిణీ చేయడం జరిగిందని ఆయన మరణించిన అనంతరం వారసత్వంగా ప్రతి మృగశిర కార్తి రోజు ఈ మందు చేపమందు వేయడం జరుగుతోందని తెలిపారు కార్యక్రమంలో డాక్టర్ హేమలత డాక్టర్ చాముండేశ్వరి మహేష్ ఆధ్వర్యంలో చేపమందు వేయడం జరుగుతోందన్నారు మనం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇది మందు వేసుకోవడం వల్ల ఏమైందంటే దమ్ము ఆయాసం ఉపసంబుల సమస్యలు అస్తమ న్యూమోనియా లాంటి వ్యాధులు ఏస్తములుగా వ్యాధులు తగ్గిపోతారు అన్నమాట ఇది మూడు నెలలు మూడు సంవత్సరాలు కంటిన్యూగా చేపించాలి మందు తీసుకోవాలి ఇరవై ఒక్క రోజు కోర్సు ఉంటుంది మందు ఇరవై ఒక్క రోజు కోర్సు మందు ఖచ్చితంగా వాడాలా అంటే మూడు సంవత్సరాలు వేసుకుంటే ఉన్న అస్తమ సమస్యలు కానీ సమస్యలు కానీ తొలగిపోతాయి అన్నమాట ప్రతి సంవత్సరం వేసుకుంటారు మందు చాలా మందు రోజు దగ్గర దగ్గర ఒక రెండు వందల యాభై పైదేసి ఉంటాం మనం మా పేరు చాముండేశ్వరి ఈ మందు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మబడుతున్నాము దగ్గు దమ్ము ఆయాసం ఉబ్బసం ఉన్న వాళ్ళకి ఈ మందు ప్రత్యేకంగా ఇస్తాము ప్రతి సంవత్సరం మృగశ్వర పార్టీ రోజు ఈ మందు అమ్ముతాము మెయిన్ బ్రాంచ్ వచ్చి సికింద్రాబాద్ నా పేరు హేమల అండి ఇక్కడ చాప్ మందు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము స్టార్ట్ చేసాము ఇప్పటికి ఇప్పటికే కాదు ఇంకా ముందు ముందు కూడా ఇది కొనసాగుతూనే ఉంటుంది మందు చాలా బాగా పనిచేస్తుంది అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది థ్యాంక్ యూ